హాయ్ అండి, ఇవాళ మీకు చీరకి ఫాల్స్ ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నానండి. కొత్తగా మిషను నేర్చుకునే వాళ్ళకి ఈ ఫాల్స్ కుట్టడం కూడా ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది కదా. ఎందుకంటే ముడతలు ముడతలుగా వచ్చేయడం అలా అంతా జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా బిగినర్స్కి స్టార్టింగ్లో ఏ విధంగా మనం ఫాల్స్ అనేది వేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఒక సైడ్ అంచు కుట్టేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నంత గ్యాప్ అయితే చీరకు వదిలేసి ఇప్పుడు చూడండి, నేను అక్కడక్కడ ఇలాగా పిన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ విధంగా మనం పిన్స్ పెట్టుకోవడం వల్ల కుట్టడం అనేది చాలా ఈజీ అవుతుందండి. ఇలాగా స్టార్టింగ్లో ఇలా పిన్స్ పెట్టుకొని ట్రై చేయండి. తర్వాత మీకు కొంచెం అలవాటు పడేటప్పటికి పిన్స్ అన్నీ ఏమీ లేకుండా కూడా మీకు కుట్టడం అనేది చాలా నీట్గా వస్తుంది. స్టార్టింగ్లో ఈ విధంగా అక్కడక్కడ రెండు ఫాళ్ళు అంచు అలాగే చీర అంచు రెండింటినీ కలుపుకుంటూ ఇలాగా ఈ అంచున ఈ విధంగా పిన్నులు పెట్టేసుకున్నారండి. చివరి వరకు కూడా ఈ విధంగా పెట్టేసుకోండి. మనకి ఒక సైడు పిన్నులు పెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక సైడు కొంచెం కొంచెం గ్యాప్తో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. బిగినర్స్కి అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ విధంగా మొత్తానికి పిన్నులు పెట్టడం అయితే చూపిస్తున్నానండి. చూసారు కదా, ఒక సైడు మాత్రమే ఇలాగ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడు అంచు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఆ చివరి నుంచి కుట్టు వేయడం అయితే స్టార్ట్ చేయాలి. చూడండి, ఇలా కుట్టేటప్పుడు మనకి ఇలా పెట్టుకొని నీట్గా అంచునే కుట్టుపడేలాగా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోవాలండి. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా కుట్టేటప్పుడు మనకి పిన్స్ అనేవి అడ్డం వస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఆ కుట్టు ఆ పిన్ను దగ్గరకు వచ్చేటప్పటికి పిన్ అనేది ఈ విధంగా తీసేసుకుంటూ ఇలాగా కుట్టు అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా అంచున కుట్టు పడేలాగా చూసుకోవాలి. ఇలా నీట్గా అంచుని కుట్టంతా పడేలాగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలండి. స్టార్టింగ్లో కొంచెం నేర్చుకునేటప్పుడు కొంచెం ముడతల్లాగా అవ అవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. అవి రాకుండా ఏ విధంగా కుట్టుకోవాలో మనం నేర్చుకోవాలన్నమాట.
ఇలాగా పిన్నులు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. కొంచెం అలవాటు పడ్డ తర్వాత మీకు ఈజీగానే ఉంటుందండి. ఇప్పుడు చివరి వరకు ఇలా కుట్టిన తర్వాత ఆ అంచులు అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు పిన్స్ అన్నీ ఇలా తీసేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ నుంచి తిప్పుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటు సైడ్ నుంచి ఇలా తిప్పేసుకొని ఈ అంచుని ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టు అయితే ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ముందు మనకి వెనకాల ఒక చెయ్యి పెట్టుకొని ఇలా కొంచెం లాగినట్టు పట్టుకుంటే కనుక ముడతలు అనేవి లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చెయ్యి చూడండి, ఒక చెయ్యి ఇటు కింద వైపున అలాగే ఒక చెయ్యి అలా పై వైపున పెట్టేసుకొని ఇలాగా కుట్టారంటే ఫాల్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ ముడతలు అనేవి రావండి. ఈ విధంగా ఫాల్ మొత్తాన్ని కూడా ఇదే విధంగా stitching అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ చివరికి వచ్చేటప్పటికి ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గానే మనం శారీకి ఫాల్స్ అనేది వేసేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా ఎక్కడ ముడతలు అనేవి లేకుండా చాలా నీట్గా ఫాల్స్ వేయడం అయితే వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.